ఎట్లా రేటు? ఎన్ని పళ్ళు వేసేటివి ఇవి? నాలుగు నాలుగు పళ్ళు. అడిగిరు ఎవరైనా? ఎంత అడుగుతుండ్రు? 1.40. నీవు ఇచ్చే రేటు? 1.50 అయితే ఇద్దాం అనుకున్నావు. ఊరేది? నేరేడిగం, మక్తల్ మండల్, నారాయణపేట జిల్లా. ఏం పేరు నీ పేరు? భాస్కర్. బాగోతాయి పని? రెండు రెండు వంకలు అవుతాయి. ఒకటి నల్ల బట్ట ఉంది. నెంబర్ చెప్పు. 7674070084. ఈ జత ఎంత?
1.55 చెప్పు.
1.55. ఏం అంత రేటు చెప్తాడు? తన రేటు చెప్తాడు, కొడుకు చెప్తాడా? 1.30. మళ్ళీ ఎంత ఇస్తావు లాస్ట్?
1.15కి అయితే ఇస్తా.
లాస్ట్ ఇచ్చే రేటు 1.15. ఈ ఎద్దులు అవి కోడెలు. నెంబర్ చెప్తావా?
అదే నెంబర్.
అదే నెంబర్కి ఫోన్ చేసి మాట్లాడుకోవచ్చు మనం.